నాగర్ కర్నూలు జిల్లా వెలిగొండ గ్రామంలో ఘనంగా బీరప్ప పండుగలు నిర్వహించారు. బిజినపల్లి మండలం వెలిగొండ గ్రామంలో దేవుడు గంగ స్నానంకు బయలుదేరాడు. బీరప్పకు బోనాలు అంగరంగ వైభవంగా ఊరేగించి దేవునికి నైవేద్యం పెట్టారు. అలాగే పెద్దపట్నం బీరప్ప పండుగ ప్రత్యేకత బిర్లా కథల ఆంజనేయులు మాట్లాడుతూ పురాణాల నుంచి వస్తూ ఉన్నటువంటి ఆచారం బీరప్ప మల్లప్ప పండుగని అన్నారు.
భగవంతుడు బీరయ్య కనుక అక్కడ మరి మహంకాళిదేవి పెంచింది, పెంచి పెద్దగా చేసుకున్నది. పెంచి పెద్దగా చేసుకొని కనుక లేదా కులవంతున కురువ గొల్లలకు భగవంతుడు దేవుడై నిలిచిండు. అయితే ఈ పండుగ ఎందుకు చేయాలి? ఈ బీరప్ప పండుగ ఎవరికి అవసరం? కులగురువు అంటే మన కురువోళ్లకు కులగురువు మల్లికార్జున స్వామి ఏమో మనకు కన్న తండ్రి, ఇతనేమో కుల గురువు.
అవును అవును
అయితే ఈ కుల గురువు పండుగ ఎందుకు చేయాలంటే ఆనాడు సవలక్షల గొర్రెల మందలు, ఆ మందలు కనుక మందలు మేపుకుంటా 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 ఆయన ధర్మని అయ్యాల పట్నం పోయిందంట.
అవును
ఆ ధర్మని అయ్యాల పట్నం లోపల కనుక లేదా మహంకాళమ్మ మరి అక్క మనం కనుక లేదా మరి లోక కళ్యాణం కొరకు వచ్చినాము, మరి లోక కళ్యాణం కొరకు వచ్చి మరి ఇక్కడ మనం నిలబడిపోయినాం.
అవును ఏయ్ మనీ అవును
ముందు కాలంలో మన పూజలు చేసే వాళ్ళు ఎవరు, మన సేవలు చేసే వాళ్ళు ఎవరు అని ఆ బీరప్ప దేవుడు అక్కని అడిగిండంట.
అవును ఆ
సరేరా, మనకు కనుక మన పూజలు చేసే వాళ్ళు, మనకు సేవ చేసే వాళ్ళు ఎవరు అంటే ఇన్నూట ఇద్దరు ఉన్ని కంకణ పొల్లు, ఇన్నూట ఇద్దరు పత్తి కంకణ పొల్లు, అంటే మల్లయ్యకు సంతానం, మల్లారెడ్డి సంతానం.
అవును ఆ అవును
మనది మల్లారెడ్డి సంతానం ఉన్నది. మల్లయ్య మారుబలం బీరప్ప బిడదామని మనది అని ఆ పత్తి కురువల్ల దగ్గర అమ్మవారు వచ్చింది. వచ్చి ఆ పత్తి కురువల్ల దగ్గర వచ్చి ఏం చేసిందంటే మా పూజలు చేయాలి, మా సేవలు చేయాలి, సవలచ మందవీన కొలి అల్లుకోవాలి, సంవత్సరానికి నాడు పచ్చవలు చేసుకోవాలని ఆ మాంకాళి దేవి వచ్చి కురువగొల్ల వారికి చెప్పింది.
అవును.
ఈ కురువల వారికి చెప్పేవరకల్లా సరే అమ్మా, నువ్వు ఆడవిల్లవు, నువ్వు మాకు బంగారం ఇచ్చినావు.